హాయ్ అండి, నేను ఈరోజు సాటర్డే చేపలమ్మ వచ్చేసింది. ఉదయం అంతా చేపలు అని చెప్పేసి నా దగ్గర మొత్తం చేతి తీపిచ్చేసిందండి. చేపలు ఒక్కటే తీసుకో అమ్మా అనింది. నాకు చేపలు ఒక్కటే కాకుండా మళ్ళీ రొయ్యలు, మళ్ళీ వచ్చేసి ముళ్ళ పీతలు, ఇవి కూడా అండి నాకు మొత్తం తీసుకోమని చెప్పి ఆమె మాటల్లో ఏముందో కానీ అన్నీ తీసుకోమని చెప్పేసిందండి. నేను కూడా అన్నీ తీసేసుకున్నాను. 2 రోజులు వండుకోమ్మా అని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అనింది. ఇంకా సరేలే పాపం దీనికోసం ఆమె ఎక్కడ తిరుగుతుందిలే అని నేను పీతలు అవి ఒక 1 కిలో ఉంటాయండి. పదే 10 పీతలు వచ్చాయండి నాకైతే 1 కేజీకి. అవన్నీ ఆమె కడిగిచ్చింది, కానీ నేను కూడా బాగా నీట్గా కడగాలి కదా, పీతలు అయితే కొంచెం జాగ్రత్తగా చేయాలి కదా అని చెప్పేసి దాంట్లో ఉన్న ఇవి అంటే కాళ్ళు అవన్నీ సపరేట్గా సూప్ లాగా చేసుకుందామని సపరేట్ చేసేసాను. ఇవి మాత్రం కొంచెం కర్రీ లాగా చేద్దామని అవి సపరేట్ చేస్తున్నానండి. రొయ్యలు మాత్రం వెనక అవన్నీ ఒలిచేసేసింది, దాంట్లో ఉన్న బ్లాక్ కూడా మొత్తం తీసేసింది. నాకైతే కొంచెం సగం పని తగ్గిపోయిందండి. చేపలు కూడా బాగా కడిగిచ్చింది. అవి కూడా అండి నేను బాగా అవి ఫ్రై చేద్దాము, ఇవి వచ్చి రొయ్యలు వచ్చి కొంచెం కర్రీ లాగా చేసి పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. ఎండ్రకాయలు ఇవి వచ్చి పీతలు వచ్చి అవి కాళ్ళు అవి వచ్చి సూప్ పెడదాము అని చెప్పి తీసుకున్నాను. అవన్నీ ఒకే రోజు కాదండి, 2 రోజులు చేసుకొని తినచ్చు. మనము ఉప్పు కారం పసుపు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి బాగా ఊరిపోతుంది. తర్వాత రేపు మార్నింగ్ లేయంగానే ఊరిన తర్వాత మనం చేపలు వేయించుకున్నా కానీ బాగుంటుంది. నేనైతే ఈరోజు రొయ్యలు చేసేసాను. రొయ్యలు కర్రీ చేసేసి మా ఇంటికి బంధువులు వచ్చేసారండి. వచ్చిన తర్వాత వెంటనే రొయ్యలు చేసేసానండి. కర్రీ చేసి రసం పెట్టి మిగతా అన్నీ రైస్ వండేసాను. వాళ్ళు 1 కెల్లా అంటే ఉన్నట్టుండి వచ్చే లోపల నేను అనుకోలేదు కాబట్టి అన్నీ వండేసానండి. ఇవన్నీ ఒలుచుకునే లోపల చాలా టైం అయిపోయింది. ఆమె కడిగిచ్చినా కానీ నాకు అసలు ఎంత టైం అయిందంటే అంత టైం అయింది. చాలా జాగ్రత్తగా ఒలిచాను. ఇదండి ఈరోజు వీడియో వచ్చి. ఈరోజు నాకు పని మాత్రం చాలా ఎక్కువగా ఉండింది. ఇవన్నీ నీట్గా కడుక్కొని ఎట్లా అండి నేను కడిగేటప్పుడు వాటర్ కూడా అండి ఆగిపోతూ ఉన్నాయి. నేను ఇంకా తొందర తొందరగా వచ్చేసేసి నేను పట్టుకొని అన్నీ గబగబా కడుక్కునేసాను. అన్నీ కడిగిన తర్వాత వాటర్ ఆగిపోయాయి. ఓకే, నిజంగా పర్వాలేదులే అని చెప్పేసి అన్నీ కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. ఉప్పు కారం పసుపు వేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా కూర స్టార్ట్ చేద్దాము అని అనుకున్నాను. ఇంకా అన్ని కూర స్టార్ట్ చేసేదానికి అన్ని మసాలాలు అన్నీ రెడీగా పెట్టుకునేసాను ముందుగానే.
ఇంకా మా పాప వెనకాల వచ్చి ఊరికే డిస్టర్బ్ చేస్తూ ఉంది. ఇంకా మా పాపని పక్కింటికి వాళ్ళు ఆడుకోమని చెప్పి పంపించాను. పిల్లలు బయట ఆడుకుంటూ ఉన్నారు వరండాలో, నేనేమో ఈ పని చేసుకుంటా ఉన్నాను. ఇదండి పీతలు చేసుకుంటే మనకు కొంచెం టైం ఎక్కువగానే అవుతుంది. నాకు పీతలు చేయడం అస్సలు రాదండి. మా పిన్ని గారు నాకు వచ్చి నేర్పించారు. అది నేర్చుకొని మీకు ఒకసారి వీడియో కూడా పెడతాను, అది ఎలా చేసుకోవాలి, సూప్ అయితే ఎలా చేయాలి, కర్రీ అయితే ఎలా చేయాలి అని చెప్పేసి పెడతాను. ఇవి క్లీనింగే అండి ఎక్కువ టైం పడుతుంది మనకు. ఇవి చూసారా అండి, దానికి ఇవి చూడండి ఎట్టున్నాయో. ఇదండి ఈరోజు వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
200 అయింది.